అప్డేట్స్ చూద్దాం. ఎనిమిదో రౌండ్లో కాంగ్రెస్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీ తోటి లీడ్ కొనసాగుతోంది. మొత్తం ఎనిమిది రౌండ్లు ముగిసేసరికి ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై మూడు ఓట్లతోటి నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నారు. భారీ మెజారిటీ అని చెప్పుకోవచ్చు. ఇంకా రెండు రౌండ్లు మిగిలే ఉన్నాయి. మా ప్రతినిధి చారి కౌంటింగ్ సెంటర్ నుంచి జాయిన్ అవుతున్నారు. చారి
రైట్, ఇప్పటికీ ఎనిమిది రౌండ్లు కౌంటింగ్ పూర్తయింది. తొమ్మిదవ రౌండ్కు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎనిమిదవ రౌండ్ లో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నవీన్ యాదవ్ కి ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీ వచ్చింది. మొత్తం ఎనిమిది రౌండ్లకు సంబంధించినటువంటి మెజారిటీ కనుక చూస్తే ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఎనిమిదవ రౌండ్కు సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపుకు సంబంధించినటువంటి విషయాన్ని కనుక మనం చూస్తే ఎనిమిదవ రౌండ్లో సోమాజిగూడ, ఎర్రగడ్డ, బోరబండ సంబంధించినటువంటి డివిజన్లు, ఈ డివిజన్లలో ఉన్నటువంటి పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి ఈవీఎంలలో ఉన్నటువంటి ఓట్లను లెక్కించారు. అయితే ఈ మూడు డివిజన్లకు సంబంధించి సోమాజిగూడ సోమాజిగూడ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా కొంత అనుకూలంగానే వస్తున్నటువంటి పరిస్థితి ఫలితం. ఎర్రగడ్డలో కూడా సేమ్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థికే అనుకూలంగా వస్తుంది. ఇప్పుడు మొదటి నుంచి అనుకున్నట్టు బోరబండ బోరబండ అనేది బీఆర్ఎస్ పార్టీ తమకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి భావనలో ఉంది. అయితే ప్రతి రౌండ్ లో మూడు వేల చిలుకు మూడు వేల పై చిలుకు లేదంటే ఇరవై ఐదు వందలకి తక్కువ ఏ రౌండ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మెజారిటీని కోల్పోలేదు. కానీ బోరబండ డివిజన్ లో మొత్తం పద్దెనిమిది పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి ఈవీఎంలు ఎనిమిదవ రౌండ్ లో వచ్చాయి. దాంతో ఈ మెజారిటీ పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పైచిలుకు ఈ ఈ రౌండ్ లో వచ్చింది. అయినా కూడా ఇరవై ఒక్క వేల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక బోరబండకు సంబంధించినటువంటి విషయంలోనే కొంత బ్యాలెన్స్ పూర్తి స్థాయిలో కూడా టీఆర్ఎస్ కి అనుకూలంగా వచ్చిందని చెప్పలేము. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆఖరి వరకు అక్కడ ప్రయత్నం చేసింది. ప్రతి ఓటర్ని కూడా పోలింగ్ కేంద్రానికి రప్పించేటువంటి ప్రయత్నం చేసింది. తొమ్మిదవ రౌండ్లో బోరబండకు సంబంధించి ముప్పై రెండు పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి ఓట్లు ఈ తొమ్మిదవ రౌండ్ లో ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించి ఎంత చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ మనకున్నటువంటి అంచనా ప్రకారం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బోరబండకు సంబంధించి కేవలం తొమ్మిదవ రౌండ్ లోనే ఉంటుంది. మళ్లీ పదవ రౌండ్కి వచ్చేసరికి ఎర్రగడ్డకు సంబంధించిన డివిజన్ కి సంబంధించి ఇరవై తొమ్మిది బూత్లకు సంబంధించినటువంటి ఈవీఎంలు ఉంటాయి. ఎర్రగడ్డ ఇప్పటి వరకు వన్ సైడ్ గానే కాంగ్రెస్ పార్టీ వైపు మెజార్టీని చూపించింది. కేవలం ఎనిమిదవ రౌండ్లో మాత్రమే కొంత మెజార్టీని తగ్గించిన ఆ స్థాయిలో బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ అయితే కనపడలేదు.
చారి అది మా టీం అందించినటువంటి వివరాలు మనం చూసి.